జయ కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే. హరే కృష్ణ. ఈరోజు మనం సందర్శిస్తున్నటువంటి దేవాలయం శ్రీ మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది వాడపల్లిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం. మిర్యాలగూడ సమీపంలో 20 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి క్షేత్రం ఇది. ఇక్కడ సాక్షాత్తు అగస్త్యముని అగస్త్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు, ఆ పరమశివుని. అలాగే లక్ష్మీ నరసింహస్వామి కూడా ప్రతిష్ఠ జరిగింది. మొదట మనం చూద్దాం ఇక్కడ ఉన్నటువంటి సంగమ మూసి మరియు కృష్ణానది యొక్క సంగమ తీరాన ఉన్నటువంటి దివ్యమైనటువంటి క్షేత్రం ఇది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఇప్పుడు మనం సందర్శిస్తున్నటువంటిది ఈ దివ్యక్షేత్రం తీర్థం కృష్ణ మరియు మూసీ నది యొక్క సంగమ క్షేత్రం. వాస్తవంగా మూసీ నది అని పేరు పిలుస్తారు, కానీ ఇది ముచ్చుకుండ నది, ముచ్చికుండ నది మరియు కృష్ణ యొక్క సంగమ క్షేత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ. క్షేత్రాన్ని మనం సందర్శిస్తున్నాం. కుంకుమాంకిత వర్ణాయ కుందేంద్ర ధవలాయ చ విష్ణువాహన నమస్తుభ్యం పక్షి రాజాయ తే నమః. జయ విజయుల యొక్క దర్శనం. జయుడు, విజయుడు. హరే కృష్ణ. ఇప్పుడు మనం సందర్శిస్తున్నటువంటి దివ్యక్షేత్రం మిర్యాలగూడ వద్ద ఉన్నటువంటి వాడరేవు నరసింహస్వామి యొక్క ఆలయం సమీపంలో ఉన్నటువంటి పుణ్యతీర్థం మూసీ మరియు కృష్ణానది యొక్క సంగమ తీర్థం ఇది. మూసీ అనేది ముచ్చుకుండ తీర్థం మరియు కృష్ణానది అని మనం దాన్ని పూర్తిగా చెప్పవచ్చు. సో ఇక్కడ ఈ సంగమ క్షేత్రం వద్దనే శ్రీ వాడపల్లి లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. అలాగే అగస్త్య మహర్షి అగస్త్యేశ్వర స్వామి ఆ శివుని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణ ముచ్చికుండ నదుల యొక్క సంగమ క్షేత్రం. ఇక్కడ ఎప్పుడైతే అగస్త్య మహర్షి ఇక్కడ ఈ ముల్లోకాల్లో సంచరిస్తూ ఎక్కడ ప్రతిష్ఠించాలని ఆయన ఆలోచిస్తుండగా భగవంతుడు ఆయనకి ఆజ్ఞాపించారు. ఇక్కడ నరసింహస్వామి ప్రత్యక్షంగా ఇక్కడ ఈ సంగమ క్షేత్రంలో నన్ను ప్రతిష్ఠ చేయమని చెప్పారు. సో భగవంతుడి యొక్క కోరిక మేరకు అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారు శివుణ్ణి మరియు లక్ష్మీ నరసింహస్వామిని. పంచనారసింహ క్షేత్రాల్లో మొదటి నరసింహస్వామి క్షేత్రం ఇక్కడ కొలువైంది, వాడరేవు నరసింహస్వామి. ఇక్కడ విశేషం లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు కూడా కలిసి ఉండడం. ముఖ్యంగా మనం చూస్తాం అహోబిలంలో అమ్మవారి యొక్క ఆలయం, స్వామివారి యొక్క ఆలయం, కానీ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు కూడా కొలువై ఉన్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. శ్రీ మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం వాడేపల్లిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం ఇది, నల్గొండ జిల్లా. హరే కృష్ణ. ఈరోజు రథయాత్ర సమాప్తమైన తర్వాత 5వ తేదీన 6వ తేదీన ఏకాదశి వ్రతాన్ని పాటించి ద్వాదశి రోజున అంటే 7వ తేదీన మాకు ఈ దర్శన భాగ్యం కలిగినది. చాలా అదృష్టం, చాలా మహత్ అదృష్టం. జై శ్రీ శ్రీ అగస్త్యేశ్వర స్వామికి జై, వాడపల్లి నరసింహస్వామికి జై. ఇక్కడ పరమశివుడిని ప్రతిష్ఠించినటువంటి వారు అగస్త్య మహర్షి. హరే కృష్ణ. అగస్త్యేశ్వర ఆలయంలో కొలువైనటువంటి గోమాత. హరే కృష్ణ మాతాజీ. హరే కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ.
Okay, Mataji. Okay, for you. Okay. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ గోవింద జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ రాధారమణ గోవింద జయ గోవింద జయ జయ. Hey, Haribol. Govinda Jaya Jaya Gopala Jaya Jaya Radha Ramana Hari. Excuse me, please, one second. Govinda Jaya Jaya Gopala Jaya Jaya Radha Ramana Hari Govinda Jaya Jaya. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.